స్ప్రింగ్ ఆనియన్స్ ఎగ్ కాంబినేషన్ ఎప్పుడైనా ట్రై చేశారా అండి? లేకపోతే కనుక ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి, సింపుల్గా ఉంటుంది.
పప్పు
పప్పు, రసం, సాంబార్ వాటిలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది.
ఫస్ట్
ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ వేసుకొని అది బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి. అందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్స్, అందులోనే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని బాగా మగ్గించుకోవాలండి. అందులోనే కొంచెం పసుపు కూడా వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఇది బాగా దగ్గరికి రావాలండి. మూత ఏమీ పెట్టకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ రిలీజ్ అవుతుంది కదండి, ఆ స్టేజ్లో రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువ వేసుకోండి. అందులోనే ఒక్క స్పూను గరం మసాలా వేసుకొని అంతా ఫ్రై చేసుకొని ఇలా ఆయిల్లో అంతా ఫ్రై అయ్యి దగ్గరకు వస్తుంది కదా, ఆ స్టేజ్లో ఎగ్స్ కొట్టి వేసుకోవటమేనండి. ఫైవ్ ఎగ్స్ వేసాను. అదంతా ఒక్క నిమిషం అలా వదిలేసిన తర్వాత ఆ తర్వాత కలపాలి. మధ్యలో కలుపుతూ ఉంటే కనుక ఇలా పొడి పొడిలాడుతూ ఉంటుంది. లాస్ట్లో పొడి పొడిలాడుతూ వస్తుంది కదండి, ఆ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.
ఇవి.
వీడియో నచ్చితే కనుక like, share and subscribe to my channel. Bye.